హాయ్ ఎవరివన్, నేను మీ మనోహర్ని. Welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చి మనం శిల్పారామం ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ విలేజ్కి వచ్చాము. ఇది ఇక్కడ మాదాపూర్లో ఉంటుంది లొకేషన్. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడే ఎంట్రన్స్ కార్డు, ఇక్కడ లోపలికి వచ్చి బైక్ పార్క్ చేసి చూసుకుని ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలి. మా ఫ్రెండ్ పోయినాడు టికెట్ తీసుకునేదానికి. ఇక్కడ చూసుకుంటే అడల్ట్స్కి 60 ఉంటుంది, చిల్డ్రన్స్కి 20 రూపీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇవి టికెట్ అయితే తీసుకోవడానికి పోయాడు, చూద్దాం. ఎంట్రన్స్లోనే ఇక్కడ మనకు ఫౌంటైన్ ఒకటి ఉంటుంది, చూసడానికి బాగుంటుంది. వస్తే నైట్ అంటే ఎవ్రీ ఇయర్ 365 డేస్ ఓపెన్లోనే ఉంటుంది. వీకెండ్స్ బాగా క్రౌడ్ ఎక్కువ. ఇప్పుడే టికెట్ అయితే తెచ్చుకున్నాం పోయి. ఎంత పడింది? ఒక్కొక్కరికి 60 రూపీస్ ఒక్కొక్కరికి. లోపలికి ఎక్స్ప్లోర్ చేద్దాం పడండి. ఇప్పుడే టికెట్ అయితే తీసుకున్నాము, ఇంకా లోపలికైతే పోవాలి. ఎంట్రన్స్ కాడికి వచ్చాము. ఇక్కడ చూసుకుంటే ఇదే ఎంట్రన్స్, మన బ్యాక్ సైడ్ ఉంది చూడండి, ఎంట్రన్స్ ఇదే. ఈ లోపలికి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడంతా అంతా బాగుంటుంది చూడండి. అంటే లోపలికి వచ్చాము ఇప్పుడే. ఇక్కడ నుంచే స్టాల్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి ఒక్కొక్కటి. అంటే గుజరాతీ స్టేట్ స్టార్ట్కి సంబంధించి మొత్తం అంతా డ్రెస్సెస్ కానీ, నగలు, బ్యాగులు, ఇక్కడ నుంచి అంతా చూడండి. ఇక్కడ నుంచి చెప్పులు అవన్నీ ఒక్కో స్టేట్ నుంచి ఒక్కొక్కటి వరుసగా ఇక్కడ నుంచి లోపల దాకా ఉంటాయి. మొత్తం అంతా పోదాం, చూద్దాం ఏమేమి ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ పెరల్స్ అంట, పెరల్స్, హైదరాబాద్ రియల్ పెరల్స్. అంటే ఒక్కొక్క స్టేట్కి సంబంధించి ఒక్కొక్కటి అన్నీ ఉంటాయి ఇక్కడ, మొత్తం అంతా ఉంటాయి కదా. స్టార్టింగ్ మనం చూసుకున్నప్పుడు గుజరాత్ వచ్చినాయి, ఇప్పుడు హైదరాబాద్ సంబంధించి చూడండి స్టాల్స్ అన్ని ఎన్ని ఉన్నాయి ఇక్కడ. అంతా షాపింగ్ అని చేసుకోవచ్చు మనం. హ్యాండ్ బ్యాగ్స్ కానించి మొత్తం అన్నీ క్రాఫ్ట్స్. ఇట్లా లోపలికి పోతే ఇంకా చాలా ఉంటాయి ఇట్లా. చూడండి.
ఇక్కడ చూడండి, ఇవి చూడు చాలా బాగున్నాయి కదా ఇవన్నీ, ఇవి పెయింటింగ్స్ ఇవన్నీ. చూడండి అన్నీ ఈ స్టాల్ ఇవి చాలా బాగున్నాయి, బాగా నచ్చాయి కింద ఉండేటివి. ఇక్కడ ఇంకా లోపలికి వస్తే ఇవన్నీ ఉంటాయి మనకి. ఇవన్నీ ఇదంతా షాపింగ్ ఏరియానే. ఏం కొంటే అన్నీ దొరుకుతాయి మనకి ఇక్కడ. చూడండి ఎట్లున్నాయో అన్ని క్లాక్స్ కానీ ఇలాంటివన్నీ. చూడండి. ఇది మొత్తం అన్నీ ఇక్కడ చూసుకుని మొత్తం అంతా ఇక్కడ అంతా బాగుంది. ఇక్కడ చూడండి ఫౌంటైన్, స్టోన్ మీద ఫౌంటైన్ పెట్టారు, ఫౌంటైన్ టైపు. ఇక్కడంతా రిలాక్స్ అవ్వచ్చు కూర్చొని, బాగా బాగుంటుంది. చూడండి ఎట్లా బాగా సెట్ చేస్తారు కదా ఇది వాటర్ కిందకి అయ్యేది. చూడండి ఇప్పుడు మనం ఫౌంటైన్ అయితే చూసుకున్నాము. ఇంకా ఇట్లా ఇంకా ఇట్లా వెళ్ళాలి లోపలికి పోదాం పండి. ఇక్కడ ఫెస్టివల్స్ అప్పుడు ఇంకా బాగా జరుగుతుంది అంతా ఇక్కడ. చూడండి ఇట్లా మాది లోపలికి వెళ్ళేది. అండి సేమ్ ఇదే మాదిరి. చూడండి ఇటుకని వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు. ఇదంతా బాగా డెకరేషన్ బాగా చేసినారు చూడండి. మన బ్యాక్ సైడ్ అంతా. ఇటుకని వెళ్ళొచ్చు మెయిన్ లోపలికి. వెళ్దాం పండి, ఏం చూస్తుంది తిరుపతి. ఇక్కడ చూడండి ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ అంతా ఆర్టిఫిషియల్ దీపాలు ఇవన్నీ. చూడండి ఇది ఎట్లా ఉంది, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. అదే ఇది ఇక్కడ లోపల ఏమైనా మ్యూజియం ఉంటుందో ఏముంటుందో తెలియదు. చూడండి లోపలికి వెళ్తూనే ఉండాలి. ఇక్కడ చూడండి లోపల అది ఫౌంటైన్ అనుకుంటే ఇంకొకటి మొత్తం అంతా స్టోన్ది ఎంట్రన్స్ ఇట్లా చూడండి.
You don't walk more. Oh, last ఇక్కడికి వచ్చాకేనా?
చూడండి
You take one more waterfall also.
ఇక్కడ ఇవన్నీ స్టోన్స్ ఉన్నాయి చూడండి.
ఇక్కడ మెయిన్ చూడండి ఎట్లుంది ఇక్కడ అంతా. లోపలికి కదా. ఇప్పుడు ఈ డిజైన్స్ బాగా సెట్ చేస్తారు ఇదంతా చూడండి. వాటర్ ఎట్లా పడుతున్నాయో, స్టోన్స్ మీద నుంచి పైనుంచి పడతాయి వాటర్. ఇదంతా చూడండి, ఇదంతా. ఇది చూడండి, ఇదేందో లివింగ్ రాక్ అంట చూడండి, వైల్డ్ బోర్. ఏందో తెలిస్తే చెప్పండి అబ్బా, కామెంట్స్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇది రాక్ ఇదంతా. ఇలాంటి ఇక్కడ చాలా స్టోన్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ స్టోన్స్ అలాంటివి ఇవన్నీ. ఇక్కడ వరకు అక్కడి నుంచి మొత్తం ఇదంతా. చూడండి. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ మనం బర్డ్స్ పార్క్కి వచ్చాము. ఇక్కడ చూసుకుంటే బర్డ్స్ ఉన్నాయో నిద్రపోతున్నాయో చూడాలి. ఒకటైనా కనపడుతుందో కనపడదో. ఇవన్నీ వీటిలోనే ఉంటాయి. షెట్ చూసుకుంటే లోపలికి గేట్ క్లోజ్ చేసేట్టున్నారు. ఓకే చూడండి, ఇవన్నీ ఇవి బాతులు. ఇట్లే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూసుకునే ఇదంతా అంటే పిల్లలు ఆడుకునే దానికి, బిలో 12 years kids ఇవన్నీ ఆడుకునే దానికి అన్నీ ఉన్నాయి ఇక్కడ. దీని పక్కనే ఇక్కడ బర్డ్స్ పార్క్ ఉంటుంది. ఇదేమో లోపలికి వెళ్ళాలి. బర్డ్స్ పెద్దగా లేనట్టు ఉన్నాయి చూస్తే. లేవు బర్డ్స్ ఏం లేవు, ఆడాడ ఇవి ఉన్నాయి అంతే, ఇవి ఒకటే ఉన్నాయి. ఇంకా బర్డ్స్ గిడ్స్ ఏం లేవు. చూడండి అన్నీ ఇక్కడ మటుకు పిల్లలు చిల్డ్రన్స్ ఎంజాయ్ చేసేందుకు ఏరియాస్ అయితే బాగున్నాయి. ఇప్పుడు చూసుకుంటే మనం ఇక్కడ పార్క్ లోపలికి వచ్చాము. ఇది చూసుకుంటే కృష్ణుడు పార్క్ అయితే అర్థం కావడంలా. చూడండి సింబల్ అట్లా ఫ్లూట్ పెట్టుకొని ఇదంతా. ఎంట్రన్స్ కూడా ఇక్కడ మనకు కృష్ణుడు బొమ్మ ఉంటుంది. ఇట్లా లోపలికి వెళ్దాం ఇంకా. చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక ఫౌంటైన్ ఇది. చూడండి, అక్కడ అది సింబల్ ఆ మాదిరి నీళ్ళు ఎత్తుతున్నట్టు పెట్టారు. చూడండి ఇదంతా. ఇదంతా. ఇదే మాదిరి లోపలికి వెళ్ళాలి, చూసుకుందాం. లోపలికి వస్తే ఇంకొక ఫౌంటైన్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే ఇదంతా వాళ్ళు రీక్రియేట్ చేశారు కదంతా. చూడండి ఎట్లుందో, పైన కృష్ణుడు, కింద గోపికలు. ఇదంతా. ఇదే మాదిరి లోపలికి వస్తే పోతుంది. ఇక్కడ ఒక ఫౌంటైన్ ఉంటుంది చూడండి, ఎంత బాగుందో ఫౌంటైన్. ఇక్కడ లోపల ఫౌంటైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి, నైట్ పూట లైటింగ్ పెట్టి, రాక్ మీద నుంచి వాటర్ కింద పడుతూ. చూడండి ఇక్కడి నుంచి వ్యూ చూడండి ఎట్లుందో. ఇదంతా ఇదైనా పైన కృష్ణుడు. ఇదంతా ఇక్కడ చేశారు ఇట్లా ఇదే మాదిరి. బాగా డెవలప్ చేస్తారు. ఇదే మాదిరి లోపలికి వెళ్తే చూడండి, ఇక్కడ చూడండి ఇది ఫోటో ఇది. అంటే ఈ పక్కన ఇదంతా ఈ ఫోటో కానీ ఉంటుంది. చూడండి మొత్తం ఇదంతా చాలా ఇది కొద్దిగా పెద్దగా ఉంది ఫౌంటైన్ ఇది. ఆ లాస్ట్ నుంచి ఇక్కడ వరకు అంతా మొత్తం అంతా. చూడండి పెట్టే లోపలికి పోవాలి. చూడండి ఇవన్నీ ఇక్కడ. ఒకటి కృష్ణుడికి సంబంధించి ఒక్కోటి ఒక్కో ఆర్ట్. ఇక్కడ చూడండి ధర్మరాజు ఇది ఇక్కడ ఇది ఈ మాదిరి అంటే ఒక్కో స్టోన్ మీద ఒక్కొక్క సంబంధించి ఇట్లా క్రియేట్ చేస్తారు. అక్కడ మన డిస్ప్లేలో చెప్తాం మనకి ఏముంటుంది ఏం కథ అనేది. చూడండి మొత్తం అంతా ఇవే. ఇక్కడ మొత్తం అంతా కృష్ణుడి గురించి. ఇదే మాదిరి ఇట్లే పోవాలి లోపలికి. చూడండి ఇదంతా. ఇదంతా ఇక్కడ గోపికలతో కృష్ణుడి రాసలీలదంట డ్యాన్స్ ఇదంతా ఇదే మాదిరి చూసుకోవాలి.
పదా.
చూడండి. ఇక్కడ ఇది స్టోన్ చెక్కడం కూడా క్రియేట్ బాగా చేసిన ఇదంతా. ఇక్కడ నుంచి ఫౌంటైన్ కిందకి. ఈ డిజైన్ కానీ చూడండి ఎట్లుందో. ఇదంతా. ఇదే మాదిరి ఇంకా కిందకి వెళ్ళిపోవాలి ఇట్లా ఆ లాస్ట్ వరకు మొత్తం అంతా దీని గురించే, వీటి గురించే. ఇక్కడ మధ్యలో ఇక్కడ మళ్ళీ బ్రిడ్జ్ ఒకటి. ఇక్కడ చూడండి ఇది ఎంత బాగుంది చూడండి ఇక్కడ. రాధా కృష్ణుడు. ఫౌంటైన్ పైనుంచి పెట్టి అక్కడ వాటర్ కిందకి వచ్చినట్టు చేస్తారు ఇదంతా. చూడండి ఇదే మాది లోపలికి వచ్చి ఇట్లా పోవాలి. చూడండి ఇదంతా. చూడండి ఎట్లుందో.
వాళ్ళిద్దరు దింపు.
ఇదంతా అక్కడ పైన కృష్ణుడు రాధా ఉన్నారు. ఇదంతా ఫౌంటైన్. ఇదంతా చూసుకున్న తర్వాత ఇట్లా కిందికి వస్తే ఇవంతా ఇది బాలకృష్ణుడు ఫోటో. చూడండి, ఇక్కడ ఒక్కొక్క స్టోన్ మీద ఒక్కొక్క డిజైన్ మాదిరి చెక్కారు ఒక్కొక్కటి. సో ఇదంతా ఇట్లా ఉండే. చూడండి ఎట్లుందో మొత్తం అంతా. చూడండి ఇదే మాదిరి కింద వరకు. ఇదొకటి గోకులంలో శ్రీకృష్ణుడు. ఇట్లా ఇది చాలా బాగున్నాయి ఇవన్నీ ఇక్కడ. చూడండి ఇదొకటి. ఇది ఒక్కొక్క స్టోన్ మీద ఒకటి కాబట్టి బాగా. ఇప్పుడు నైట్ వచ్చినాం కాబట్టి ఇంకా లైటింగ్ ఎఫెక్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి లాస్ట్ వరకు మొత్తం అంతా. అంతే ఇంక ఈడి వరకే. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఇలా అక్కడి నుంచి లాస్ట్ వరకు మొత్తం అంతా చూసుకుంటే మనం విలేజ్ మ్యూజియం అంటే ఇక్కడికి లోపలికి వచ్చాము. చూడండి ఇదంతా విలేజ్ మ్యూజియం, ఇదంతా ఎంట్రన్స్. ఇదంతా చూడండి, చూడండి ఇదంతా. ఇక్కడ ఏదో మ్యూజిక్ నడుస్తుంది, రాజస్థానీ పప్పెట్ షో అంటే ఇది చూడండి. ఇదంతా విలేజ్ మ్యూజియం ఇదంతా. ఇది కమ్మరి పని, కమ్మరి ఎట్లా చేస్తారు ఏం కథ అని మొత్తం అంతా డీటెయిల్గా చూపిస్తాను చూడండి. చూడండి ఇదంతా ఎట్లుంది ఏం కథ. ఒకటో విధంగా. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ తవ్వుతున్నట్టు, ఇక్కడ ఇంటి ముందు ముగ్గేస్తున్నట్టు, అంతా విలేజ్ అంటే మనకు విలేజ్లో ఎట్లుంటుందో మొత్తం అంతా ఇక్కడ రీక్రియేట్ చేస్తారు అంతా. చూడండి విలేజ్ గుడిసెలు ఎట్లుంటాయి, ఏమేమి పని చేస్తారు అప్పట్లో. ఇదంతా ఇదొకటి. ఇదే మాదిరి ఇక్కడ ఇదేంది, ఇది కటింగ్ చేస్తున్నట్టు. ఇక్కడ ఇత్తడి పాత్రలు ఎట్లా తయారు చేస్తారు ఏంది అనేది. చూడండి ఇక్కడ ఒకటి, ఇది వడ్రంగి పని ఎట్లా చేస్తారు ఏం కథ అనేది మొత్తం.
అంటే మనకు అప్పట్లో ఏమేమి చేస్తారు, ఎలాంటివి ఎట్లా చేస్తారు అన్నట్టు మొత్తం బాగా డిస్ప్లే చేస్తారు ఇదంతా. చూడండి, ఇదొకటి. ఇక్కడ ఇది వైద్యం అనుకుంటా, నాటు వైద్యం ఎట్లా చేస్తారు అనేది ఇది చూపిస్తున్నారు. చూడండి, ఇదొకటి. చూడండి ఎట్లా ఉందో మొత్తం అంతా. ఇక్కడ తులసి పూజ ఎట్లా ఇంకా మొత్తం. చూడండి, ఇదొకటి ఇక్కడ. ఇదేం తప్పు, ఇది మొత్తం మనకి ఇది గురించి పెద్దగా ఐడియా లేదు. చూడండి ఇది ఎట్లా మొత్తం అంతా ఇక్కడ వండుతున్నట్టు. చూసుకుంటే నేత ఎట్లా పూస్తే వేస్తారు అనేటట్టు చూపించారు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఈ మాదిరి చేస్తారు. ఇట్లా ఒకటి. తర్వాత ఇదొకటి ఇక్కడ. చూడండి, ఇక్కడ బొమ్మలు ఎట్లా చేస్తారు అనేది పెయింటింగ్, చెరియాల్ పెయింటింగ్ అంటే ఇవన్నీ చూడండి అంతా. కొద్ది రియలిస్టిక్ మాత్రం ఉన్నాయి ఇవన్నీ. చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇది ఉంది, ఇవి ఒక డిస్ప్లే ఇవి చేస్తారు ఇట్లా, అంటే ఇట్లా దంచుతున్నట్టు, ఇక్కడ తయారు చేస్తున్నట్టు, ఇవన్నీ. చూడండి, ఇది లోహ కార్మికుల గృహం అంటే ఇదంతా. చూడండి ఇదంతా ఎట్లుందో.
యాక్చువల్గా మీ ఇద్దరు కనిపిస్తారు, అది వెనకాల కనిపిస్తారంటే మీరు ఇద్దరు క్లోజ్ అయినా రావాలి.
చూడండి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ గ్రామ సంత అంట. గ్రామ సంత అప్పట్లో సంత ఎట్లా ఉండేది, ఆ సంతలో ఏమేమి దొరుకుతాయి, ఏమి ఎట్లా అమ్ముతారు, ఎట్లా కొనుక్కుంటారు, మొత్తం అంతా ఇక్కడ అన్నీ పెట్టి మనకు చూపిస్తున్నారు. చూడండి ఎట్లుందో. అన్నీ అప్పుడు సంతలు ఎట్లా జరిగేటివి, దాని తర్వాత అంటే అందరికీ తెలియాలని చెప్పి మారి పెడుతున్నారు. చూడండి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ట్రైబల్ లైఫ్ ఎట్లా ఉంటుంది ఏమన్నట్టు చూపిస్తున్నారు. ఇప్పుడు మనం లోపల ట్రైబల్ లైఫ్లో అంటే ట్రైబల్ లైఫ్ అంటే లోపలికి పోదాము, జీవన శైలి ఎట్లా ఉంటుంది ఇంకా అనేది. ఇక్కడ ఒక హౌస్ ఉంది, దీని లోపలికి వెళ్ళొచ్చు మనము, వెళ్ళి చూద్దాం. చూడండి, చూడండి ఎంటర్ అయితేనే ఈ మాదిరి ఉంటుంది. ట్రైబల్స్ ఎట్లా ఉండేటి వాళ్ళు, ఇంకా ఏమేమి చేసేవాళ్ళు పనులు. చూడండి ఇదంతా.
వాళ్ళ జీవన శైలి ఎట్లా ఉండేది, వాళ్ళు మొత్తం అంతా ఇక్కడంతా చూపిస్తున్నారు. వాళ్ళ పనిముట్లు కానించి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇదంతా చూడండి. ఇదంతా ట్రైబల్ లైఫ్ గురించి. చూడండి అంతా ఎట్లా చూడండి. ఇప్పుడు ఇంకంతే, ఇంక మనం ఇంకా బయటికి వెళ్ళిపోవచ్చు. అంతా చూసుకున్నాం కదా, ఇంక బయటికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకు బొమ్మలు ఎట్లా తయారు చేస్తారు ఎముకతంతా ఉంది చూడండి. అక్కడ చూస్తే ఇళ్ళ మీద ముగ్గులు వేస్తున్నట్టు. చూడండి ఎట్లుందో. చూడండి. ఇక్కడ పొలము దున్నుతున్నట్టు. అన్ని రకాలుగా పెట్టారు. చూడండి ఎట్లుందో చూడండి. ఇక్కడ వడ్లు బాగు చేయటం, మరి పిండి తయారు చేయటం ఇక్కడ చూపిస్తుంది, ఎట్లా చేస్తారు ఏమనేది. చూసుకుంటే అక్కడ పేపర్ చదువుతున్నట్టు కూర్చొని ఆ మాదిరి చేస్తారు. అక్కడ పిల్లలు ఆడుకున్నట్టు చూడండి ఎట్లుందో. ఒక విధంగా చూస్తే నిజంగానే ఉన్నారు మనుషులు అన్నట్టు అనిపిస్తుంది మనకు ఒక్కోసారి. చూడండి ఎట్లున్నారు చూడండి, దగ్గరికి పోయి చూస్తే కానీ తెలియదు ఇక్కడ బొమ్మలు అని చెప్పి. ఇక్కడ చూసుకుంటే బోనాలు ఎట్లా జరుగుతుంది ఏం కథ, వెనకాల నెత్తి మీద కుండ పెట్టుకొని ఇదంతా చూస్తారు. ఇదొకటి చూడండి ఎట్లుందో.
याद आए ओ बचपन याद आए, धड़के मेरा दिल मुझको जवानी राम कसम ना भाए, बचपन याद आए ओ बचपन याद आए।
Yeah, I'm also watching it on live for first time.
Yeah, I'm watching from
Yeah, when we were kids, we did not have this in our villages, right?
She went back.
Yeah.
कौन परदेसी तेरा दिल ले गया, मोटी मोटी अखियों में आंसू दे गया। ओए कौन परदेसी तेरा दिल ले गया, मोटी मोटी अखियों में आंसू।
Yeah, it is.
నాకు చూస్తే భయం, నిజంగానే అన్నట్టు తెలియదు భయము.
मेरे परदेसी निशानी, अखियां और की शीशे की जवानी, ठंडी ठंडी का सलाम दे गया, जाते जाते मीठा मीठा गम दे गया।
कौन परदेसी तेरा दिल ले गया, मोटी मोटी अखियों में आंसू दे गया।
हाँ,
इसमें टीम डालते जाओ, हमारी तनख्वाह नहीं है।
ఏమున్న వీడియో చూస్తున్నాం అనుకుంటారు.
ఇక్కడ చూసుకుంటే ఏదో షో నడుస్తుంది చూడండి, క్రౌడ్ ఎట్లుందో.
యమునా తీర విహార యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార ధృత కౌస్తుభ మణిహార. పీతాంబర పరిధాన పీతాంబర పరిధాన సురకళ్యాణ నిదాన సురకళ్యాణ నిదాన జయ గోవింద హరే జయ గోపాల. హరే జయ గోపాల హరే హరే. మురళీ గాన వినోద మురళీ గాన వినోద వేద సుత.
శిల్పారామం ఎక్స్ప్లోర్ చేయడం అయితే అయిపోయింది. ఇదంతా ఇంకా అంతా చూసుకొని ఆల్మోస్ట్ ఇప్పుడు 8:10 అవుతుంది. ఇంకా క్లోజ్ అయిపోయింది శిల్పారామం ఇప్పుడైతే. ఇంకైతే మనం రూమ్ స్టార్ట్ అవుదాం ఇక్కడ నుంచి. మనకు ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది రూమ్కి పోయేదానికి. ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to the Manohar YouTube channel. See you next vlog.